మిర్యాలగూడ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ పడుతున్న నలభై ఎనిమిది మంది అభ్యర్థుల జాబితా చూద్దాం. మొదటి వార్డులో తిరుపతమ్మ, రెండవ వార్డులో జయలక్ష్మి, మూడవ వార్డులో బంటు పద్మ, నాలుగవ వార్డు నుంచి చల్ల నాగమ్మ, ఐదవ వార్డు నుంచి కేతావత్తు జయమ్మ, ఆరో వార్డు నుంచి ఆడోతు అశోక్, ఏడవ వార్డు నుంచి పాతూరి లక్ష్మి, ఎనిమిదవ వార్డు నుంచి ఆంగోతు చక్రపాణి, తొమ్మిదవ వార్డు నుంచి ఔట శ్రీనివాస్, పదవ వార్డు నుంచి తిరుగిరి గీత, పదకొండవ వార్డు నుంచి కూన కుమార్, పన్నెండవ వార్డు నుంచి ధీరావత్ స్వర్ణ, పదమూడవ వార్డు నుంచి జయేందర్ రెడ్డి, పద్నాలుగో వార్డు నుంచి వనం సైదులు, పదిహేనవ వార్డు నుంచి ఆర్కే శ్రీజ, పదహారో వార్డు నుంచి టంటం పద్మ, పదిహేడవ వార్డు నుంచి నూకల కవిత, పద్దెనిమిదవ వార్డు నుంచి బూడిద సైదులు, పంతొమ్మిదవ వార్డు నుంచి చెనగోని యాదగిరి, ఇరవయో వార్డు నుంచి దేశిడి శ్రీలేఖ, ఇరవై ఒకటో వార్డు నుంచి కొమ్మన నాగలక్ష్మి, ఇరవై రెండవ వార్డు నుంచి పుప్పాల వెంకట సుబ్బారావు, ఇరవై మూడవ వార్డు నుంచి కండ్రతి మౌనిక, ఇరవై నాలుగో వార్డు నుంచి పసుపులేటి పద్మ, ఇరవై ఐదో వార్డు నుంచి అడావత్తు మనోజ్, ఇరవై ఆరో వార్డు నుంచి పొదిలి వెంకన్న, ఇరవై ఏడో వార్డు నుంచి గొట్టుముక్కుల ఝాన్సీ, ఇరవై ఎనిమిదో వార్డు నుంచి అబ్దుల్ ఖాదర్ మహమ్మద్, ఇరవై తొమ్మిదో వార్డు నుంచి షేక్ జావేద్, ముప్పై వార్డు నుంచి ఆలగడప విజయకుమారి, ముప్పై ఒకటో వార్డు నుంచి చిలుకూరి సుధా, ముప్పై రెండో వార్డు నుంచి మహమ్మద్ అమీదుద్దీన్, ముప్పై మూడో వార్డు నుంచి షేక్ సహేరా బేగం, ముప్పై నాలుగో వార్డు నుంచి దైద స్వప్న, ముప్పై ఐదో వార్డు నుంచి దైద సోమసుందర్, ముప్పై ఆరో వార్డు నుంచి అబ్దుల్లా, ముప్పై ఏడో వార్డు నుంచి గుంజ శ్రీను, ముప్పై ఎనిమిదో వార్డు నుంచి కోడిరెక్క భవానీ, ముప్పై తొమ్మిదో వార్డు నుంచి మహమ్మద్ అబ్దుల్ సలీం, నలభై వార్డు నుంచి మిట్టపల్లి శ్రీదేవి, నలభై ఒకటో వార్డు నుంచి గుడిపాటి శిరీష, నలభై రెండో వార్డు నుంచి సోమగాని చంద్రకళ, నలభై మూడో వార్డు నుంచి మహమ్మద్ షబనా బేగం, నలభై నాలుగో వార్డు నుంచి మలగం రమేష్, నలభై ఐదో వార్డు నుంచి బంటు వెంకటేశ్వర్లు, నలభై ఆరు నుంచి బంటు శ్రీను, నలభై ఏడో వార్డు నుంచి ఫరూక్ మహమ్మద్, నలభై ఎనిమిదో వార్డు నుంచి పందిరి అనిత. నలభై ఎనిమిది వార్డులకు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న వారు వీరే.
ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పైన ఎటువంటి ఎట్లా ఉన్నది, జనాల అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయి, ఓట్లు?
మున్సిపల్ ఎలక్షన్లో బాగానే ఉంది.
ఉమ్.
ఇప్పుడు జనాలు ఏం ఆలోచన చేస్తారంటే, అధికార పార్టీ సరే ఇంకా మనకు టైం ఉన్నది, బాగానే చేస్తున్నారు, సన్న బియ్యం ఇచ్చారు, అది అయితే పర్వాలేదు, బాగా అందరు జనాలు ఉపయోగించుకుంటారు.
ఏం పేరు పేరు?
నా పేరు సోమేశ్వర నాయుడు.